నెట్‌ఫ్లిక్స్లో సూపర్ హిట్ డేటింగ్ షో లవ్ ఈజ్ బ్లైండ్ తిరిగి వస్తోంది. సీజన్ 9, 32 మంది సింగిల్స్తో, అక్టోబర్ 1, 2025 నుండి ప్రసారమవుతుంది. కొలరాడోలోని డెన్వర్లో చిత్రీకరించబడిన ఈ సీజన్లో ఎన్నో ట్విస్టులు ఉంటాయి. నెట్‌ఫ్లిక్స్ ఓటీటీలోకి super hit reality dating show Love is Blind కొత్త సీజన్తో తిరిగి రాబోతోంది. ఈ లవ్, రొమాంటిక్ షో సీజన్ 9 స్ట్రీమింగ్ డేట్పై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ సీజన్ 9లో 32 మంది సింగిల్స్ లవ్, రొమాన్స్ను వెతుక్కుంటారు. ఈ సూపర్ హిట్ డేటింగ్ షో ఎప్పటి నుంచి స్ట్రీమింగ్ అవుతుందో చూద్దాం. Dating reality show Love is Blind season 9 ఓటీటీలోకి రాబోతుంది. అక్టోబర్ 1, 2025 నుంచి ఈ కొత్త సీజన్ నెట్‌ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. ఈసారి కొలరాడోలోని డెన్వర్లో సెట్ చేసిన ప్లేస్లో డేటింగ్ షో లవ్ ఈజ్ బ్లైండ్ సీజన్ 9 సాగుతుంది. అక్టోబర్ 1, 2025న ప్రత్యేకంగా ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్‌ఫ్లిక్స్లో ఈ సీజన్ అడుగుపెడుతుంది. ఆ తర్వాత ప్రతి బుధవారం కొత్త ఎపిసోడ్ రిలీజవుతుంది. గత సీజన్లన్నీ కూడా ఈ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉన్నాయి. Dating show OTT schedule Love is Blind season 9 Netflix ఓటీటీలో వీక్లీ బ్యాచ్ల్లో విడుదల అవుతుంది. అక్టోబర్ 1న ఎపిసోడ్ 1 నుంచి 6 వరకు స్ట్రీమింగ్కు వస్తాయి. అక్టోబర్ 8న 7 నుంచి 9 ఎపిసోడ్లు, అక్టోబర్ 15న 10 నుంచి 11 ఎపిసోడ్లు, అక్టోబర్ 22న 12వ ఎపిసోడ్ ఓటీటీలోకి వస్తాయి. మునుపటి సీజన్ల మాదిరిగానే, పోటీదారులు పాడ్ల లోపల కనిపించని దృశ్యాలతో డేటింగ్ చేస్తారు. ఎమోషనల్ బాండింగ్ ఏర్పర్చుకుంటారు. ముఖాలను చూసుకోక ముందే ఎంగేజ్ అవుతారు. సీజన్లో జంటలు కలిసి జీవిస్తాయి. వివాహాలను ప్లాన్ చేసుకునే ఛాన్స్ ఉంది. ఈ సీజన్లో 27 నుండి 41 సంవత్సరాల వయస్సుగల 32 మంది కొత్త సింగిల్స్ను పరిచయం చేస్తున్నారు. వారు తమ ప్రేమ జీవితాలను షేక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారిలో ఛాంపియన్షిప్ పోకర్ ప్లేయర్, ఒంటరి తండ్రి, రియల్ ఎస్టేట్ పెట్టుబడిదారుడు, మాజీ కోవిడ్ సంక్షోభ నర్సు లాంటి అనేకమంది సృజనాత్మక వ్యక్తులు, వ్యవస్థాపకులు ఉన్నారు. పోటీదారులలో Ali, nurse Ashley, director of compliance China, marketing manager Hillary, medical device sales Michael, medical sales Nick, luxury watch dealer Rohan లాంటి వాళ్లు ప్రేమను కనుగొనాలని ఆశిస్తున్నారు. ఈ సీజన్లో కొత్తగా ఏముంది? నిక్, వెనెస్సా లాచీ హోస్ట్ చేసిన ఈ 12 ఎపిసోడ్ల Love is Blind dating show season 9లో drama, romance, లవ్, బ్రేకప్లు చాలానే ఉంటాయని తెలిసింది. జోడీల మధ్య లవ్ ఏర్పడి, అది రొమాన్స్కు దారి తీస్తుందని అంటున్నారు. మరి చివరకు ఈ లవ్ పెయిర్స్ అలాగే ఉంటాయా? లేదా హార్ట్ బ్రేకింగ్ తప్పదా? అన్నది సీజన్ చూసి తెలుసుకోవాల్సిందే. అక్టోబర్ 1, 2025 నుండి ప్రారంభమయ్యే లవ్ ఈజ్ బ్లైండ్ సీజన్ 9, ప్రేమ కోసం వెతుకుతున్న 32 మంది సింగిల్స్ జీవితాలను ఎలా మారుస్తుందో చూడటానికి సిద్ధంగా ఉండండి.